Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామములో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. సామెతల గ్రంథము 8వ అధ్యాయము 17వ వాక్యాన్ని చదువుదాం. సామెతల గ్రంథము 8వ అధ్యాయము 17వ వాక్యాన్ని చదువుకుందాం. నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించుచున్నాను, నన్ను జాగ్రత్తగా వెతుకువారు నన్ను కనుగొందురు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, గమనించండి, ఈ వాక్యములో నన్ను జాగ్రత్తగా వెతుకువారు నన్ను కనుగొంటారు అని మరి ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. అంటే ఆయనను కనుగొనాలి అన్నటువంటి ఆశ అయితే కొంతమందిలో ఉంటుంది, కానీ ఆయనను జాగ్రత్తగా వెతికినప్పుడు మాత్రమే ఆయనను మనము కనుగొంటాము అని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తూ ఉంది. నా దేవుని బిడ్డలారా, మరి ఈనాడు ప్రభువుని జాగ్రత్తగా వెతకాలి, వెతకాలి, వెతకాలి. అందుకనే దేవుని వాక్యం అంటది, ఆయన మాటని మనము శ్రద్ధగా మనము వినాలి. ఎందుకు అనంటే ఆయనను మనము వినటం కాదు, శ్రద్ధగా విన్నప్పుడే, అంటే వెతకటం కంటే మనము జాగ్రత్తగా వెతకాలి. పరిశుద్ధ గ్రంథంలో ఒక స్త్రీకి 10 నాణేలు ఉన్నాయట. ఆ 10 నాణేలలో ఒక్క నాణ్యాన్ని ఆమె పోగొట్టుకుందట. ఒక నాణ్యాన్ని పోగొట్టుకున్నటువంటి ఆ స్త్రీ నిర్లక్ష్యంగా లేదు కానీ, అశ్రద్ధగా లేదు కానీ, పోతే పోయింది, నాకు ఇంకా 9 నాణేలు నా దగ్గరున్నాయి అని మరి ఆ 9 నాణేలను బట్టి సంతోషించలేదు. కానీ పోగొట్టుకున్నటువంటి ఆ నాణాన్ని వెతకటానికి ఆమె ఎన్ని ప్రయత్నాలు చేసిందో మనకు తెలుసు. పరిశుద్ధ గ్రంథము ఆ ఉపమానములో చెప్పబడినటువంటి నా దేవుని బిడ్డలారా విషయాలు ఏమిటంటే, ఆమె మొట్టమొదట దీపం వెలిగించిందంట, ఇల్లు ఊడ్చిందంట, అది దొరుకు వరకు కూడా జాగ్రత్తగా వెతికిందంట. ఎప్పుడైతే జాగ్రత్తగా వెతకటం ప్రారంభించిందో తను పోగొట్టుకున్నటువంటి నాణ్యాన్ని ఆమె సంపాదించుకున్నట్లుగా మనం వాక్యంలో చదువుతున్నాం. సంపాదించుకున్న తరువాత ఆమె సంతోషానికి ఎంతో, నా దేవుని బిడ్డలారా, ఎంతో సంతోషపడింది. ఆ సంతోషాన్ని ఇరుగు పొరుగు వారితో పంచుకుంది. ఈరోజు నేను అంటాను, వాక్యములో మనము ఆయనను మనము జాగ్రత్తగా వెతికినప్పుడు ప్రభు మనకు దొరుకుతాడు. జాగ్రత్తగా మనం వెతకాలి. అయితే మరి అలా వెతికినప్పుడు ఆయన ద్వారా పోగొట్టుకున్నటువంటి ప్రతి ఆశీర్వాదాన్ని, ఆయన ద్వారా పొందుకున్నటువంటి ప్రతి ఒక్క ఆశీర్వాదాన్ని కూడా మనము మరలా తిరిగి పొందుకోవటానికి మన దేవుడు మనకు కృప చూపుతాడు. కనుక నా దేవుని బిడ్డలారా, ప్రభుని ఎలా వెతుకుతున్నావు? ఎలా ఆయనని వెతకటానికి ఇష్టపడుతున్నావు? గమనించండి. మరి కొంతమంది స్త్రీలు ఉదయకాలంలో లేచి ఆ సమాధి దగ్గరికి యేసుక్రీస్తు కొరకు వెళ్ళినప్పుడు దూత వారితో ఏం చెప్తుందో తెలుసా? సజీవుడైన వానిని మీరు మృతులలో వెతుకుతున్నారు. అంటే ఈరోజు వెతుకుతున్నాము, కానీ నిర్జీవంగా వెతుకుతున్నాం, నిర్లక్ష్యంగా వెతుకుతున్నాం. నా దేవుని బిడ్డలారా గమనించండి. అలా కాక నీవు హృదయపూర్వకంగా ప్రభువుని నువ్వు వెతికినప్పుడు, జాగ్రత్తగా వెతికినప్పుడు, ప్రార్థనాపూర్వకంగా వెతికినప్పుడు నిశ్చయముగా ఆయనను నీవు కనుగొంటావు. ఆయన ద్వారా ప్రతి ఆశీర్వాదాన్ని నీవు పొందుకుంటావు. హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన మా గొప్ప దేవానికి వందనాలు నాయనా. ఇదిగో ప్రభువా, అయా ఈ సమయంలో నా తండ్రి అయ్యా మీరు మాట్లాడిన ప్రతి మాట అయా మాలో నా తండ్రినైనా అయ్యా జాగ్రత్తగా వెతకగలిగినటువంటి నా తండ్రినైనా అటు స్వభావాన్ని మీరు మాకు దయచేయమని, అలా వెతకక ఎన్నో పోగొట్టుకున్నామేమో, కానీ ప్రభు అలా వెతికి అన్ని సంపాదించుకోవటానికి నైనా ఆత్మీయంగా మేము బలపరచబడటానికి అయా మీరే నైనా కృప అనుగ్రహించమని యేసు నామాన్ని అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.